Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ram charan అన్న సినిమా వస్తుందంటే మాస్ ఆడియన్స్కి ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. చరణ్ అన్న చేసిన game changer movie కోసం ఫ్యాన్స్తో పాటు నార్మల్ ఆడియన్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఈ మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా మూవీపై హైప్ని భారీగా పెంచేశాయి. అయితే రేపు జనవరి 10వ తారీఖున ఈ మూవీ వరల్డ్ వైడ్గా 10,000కు పైగా థియేటర్లలో రిలీజ్ కాబోతుంది. సరిగ్గా మూవీ ప్రీమియర్ షోలు యుఎస్లో ఒక రోజు ముందుగా పడ్డాయి. అయితే మూవీ చూసిన ఆడియన్స్ అయితే పాజిటివ్గా స్పందిస్తున్నారు. game changer movie చాలా బాగుందని, అవుట్ అండ్ అవుట్ Shankar స్టైల్లో భారీగా ఉందని అంటున్నారు. పొలిటికల్ కమర్షియల్ ఎలిమెంట్స్ తోటి మూవీ ఒక రేంజ్లో ఉందంటున్నారు. ఇక 2 గంటల 45 నిమిషాల రన్ టైం తోటి వచ్చిన ఈ మూవీ ఎక్కడ బోరింగ్గా ఉండకుండా ఫుల్ ఎంగేజింగ్గా అద్భుతంగా ఉందని అంటున్నారు. ఇక అసలు మ్యాటర్ ఏంటంటే ఇంటర్వెల్ సీన్ అయితే మామూలుగా లేదు, అదిరిపోయిందనేసి అంటున్నారు. మామూలుగా ప్రతి మూవీలో వచ్చే ఇంటర్వెల్ సీన్స్కి ఈ మూవీలో వచ్చే ఇంటర్వెల్ సీన్కి అసలు సంబంధం ఉండదట. చూసి షాక్ అవటం ఖాయం అంటున్నారు. ఈ మూవీలో చరణన్న డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. అయితే అప్పన్న క్యారెక్టర్లో చరణన్న యాక్టింగ్ దుమ్ములేచిపోయేలా ఉందని అంటున్నారు. ముఖ్యంగా అప్పన్న క్యారెక్టర్ స్క్రీన్పై ఉన్నంతసేపు థియేటర్లో మొత్తం ఈలలు గోలలతోటి
ఆ రేంజ్లో హైనిస్తుందనేసి చెప్తున్నారు. హీరో విలన్ ఫేస్ ఆఫ్ సీన్స్కి అయితే గూస్ బంప్స్ రావడం గ్యారంటీ అంటున్నారు. తమనన్న ఇచ్చిన సాంగ్స్ అండ్ బీజిఎం అయితే మూవీకి మెయిన్ హైలైట్ అంట. ఈ సంక్రాంతికి వచ్చే మూడు సినిమాల్లో బాలకృష్ణ గారిది అలాగే వెంకటేష్ గారి మూవీస్ ఎలా ఉన్నా చరణన్న game changer movie మాత్రం బాక్స్ ఆఫీస్ని చెడుగుడు ఆడుకుంటుందని అంటున్నారు. ఆల్రెడీ ఈ మూవీ చూసిన చిరంజీవి గారు అలాగే సుకుమార్ గారు బ్లాక్ బస్టర్ మూవీ అనేసి ఎప్పుడో తేల్చేశారు. గ్లోబల్ స్టార్ చరణ్ అన్న యాక్టింగ్ అయితే మరో చిట్టిబాబుని గుర్తు చేస్తుంది అంటున్నారు. మూవీ చూసిన ప్రతి ఒక్కరూ చరణన్న యాక్టింగ్ గురించే గట్టిగా మాట్లాడుకుంటున్నారట. అప్పుడే కలెక్టర్గా అపాయింట్ అయిన హీరో సిస్టంలో ఎంత కరప్షన్ జరుగుతుంది, ఇదంతా మార్చాలి అని డిసైడ్ అవుతాడట. ఈ క్రమంలో హీరో చేసిన పనులేంటి, దానివల్ల పొలిటీషియన్స్ ఏ విధంగా ఎఫెక్ట్ అవుతారు, అలాగే అది ఏ విధంగా సీఎం వరకు వెళ్ళింది అనేదే సినిమా స్టోరీ పాయింట్గా చెప్తున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న చాలా ఇన్సిడెంట్స్ మనకు Shankar గారు మూవీలో తన టేకింగ్ తోటి ఆడియన్స్ని కట్టిపడేశాడట. చరణన్న ఎలివేషన్ సీన్స్ తోటి మూవీ స్కై లెవెల్ హైని ఇస్తుందట. మూవీకి చరణన్న different looks and screen presence major highlight అంటున్నారు. మూవీ సాంగ్స్ అయితే I feast అట. రిచ్ విజువల్స్ అండ్ చరణన్న డ్యాన్స్ అండ్ పర్ఫార్మెన్స్ కోసం రిపీట్ ఆడియన్స్ ఎక్కువగా ఉంటారట. ఇక ఓవరాల్గా మూవీ అయితే బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. ఈ మాత్రం టాక్ వస్తే చాలు కళ్ళు చెదిరే కలెక్షన్స్ రావడం మాత్రం ఖాయం. సో గాయ్స్, ఈ మూవీ ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.